Welcome to V V B nine News. అల్ట్రాటెక్ బాయిలర్ ఘటనపైన నిజ నిర్ధారణ కమిటీ వేయాలి. బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రకటించాలి. అల్ట్రాటెక్ కంపెనీకి కొమ్ము కాస్తున్న అధికారులు, ప్రభుత్వ పెద్దలు బాధితులకు న్యాయం జరిగే వరకు సిపిఐ పోరాటం చేస్తుంది. ఇంత సంఘటన జరుగుతున్న కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సెల్ లిఫ్ట్ చేయకపోవడం విచారకరం. బూదవాడ గ్రామ అభివృద్ధికి అల్ట్రాటెక్ నిధులు ఎవరు బొక్కేరో బహిర్గతం చేయాలి. సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్.
జిల్లా సిపిఐ పార్టీ సెక్రటరీ గారితో కలిసి మేము చూడటం జరిగింది. అదేవిధంగా బాధితుల ఇళ్లకు కూడా వెళ్ళి పరిశీలించడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. జగ్గయ్యపేట నియోజకవర్గ సిపిఐ పార్టీ కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఫ్యాక్టరీ యాజమాన్యమే కాదు, ప్రభుత్వం కూడా దీనిలో బాధ్యత బాధ్యత తీసుకోవాలి. వాళ్ళు కూడా బాధ్యులే. ఎందుకంటే ఇప్పుడు ప్రతి యాభై శాతం పైబడిన వాళ్ళకి కంపల్సరీ కోటి రూపాయలు సహాయం అం- అందజేయాల్సిందే. వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాల్సిందే వాళ్ళ ఇంట్లో. అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ బిలో వాళ్ళకి ప్రభుత్వం ఒక పాతిక లక్షలు, ఆ, యాజమాన్యం ఒక పాతిక లక్షలు వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అదేవిధంగా మామూలుగా పాక్షికంగా వాళ్ళకి జరిగిన వాళ్ళకి ఆ, కూడా పాతిక లక్షలు పాతిక లక్షలు యాభై లక్షల ప్రకారం ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా భద్రతా వైఫల్యం ఉంది కాబట్టి ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని అక్కడ పరిశీలించి యాజమాన్యం పైన, అదేవిధంగా ప్రభుత్వాధికారుల పైన కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము.